B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
అమెరికాలో ఇరవై మూడేళ్ల హైదరాబాదు యువతి అమెరికాలో అదృశ్యమవగా ఇప్పుడు ఆమె క్షేమంగా ఉన్నట్లు అక్కడి పోలీసులు తెలిపారు. ఉన్నత చదువుల కోసం వెళ్లిన నితీష మే ఇరవై ఎనిమిదిన కనిపించకుండా పోయింది. దీంతో ఆమె స్నేహితులు పోలీసులకు విషయాన్ని చెప్పగా వారు కాస్త ఆమెను క్షేమంగా కనుక్కున్నారు. ఇంతకీ ఆమె ఎక్కడికి వెళ్ళింది, ఎలా దొరికింది? నితీషా కందుల వయస్సు ఇరవై మూడేళ్లు, హైదరాబాద్లో చదువుకుంది. ఉన్నత చదువుల కోసం అమెరికా పయనమైంది. చదువుకొని గొప్పగా ఎదగాలని ఎన్నో కలలు కనేది నితీషా. అందులో భాగంగానే అమెరికాకు వెళ్ళింది. చదువుకొని ఉద్యోగం సంపాదించి తమ వారిని సంతోషంగా చూసుకోవాలనుకుంది. అలా శాన్ బెర్నార్డినోలోని కాలిఫోర్నియా స్టేట్ యూనివర్సిటీలో మాస్టర్స్ చదువుతోంది. ప్రతిరోజు తాను ఉంటున్న అపార్ట్మెంట్ నుంచి కాలేజీకి వెళుతూ వచ్చేది నితీషా. ఈ క్రమంలో మే ఇరవై ఎనిమిదిన ఆమె కనిపించకుండా పోయింది. దీంతో ఆమె స్నేహితులు చుట్టుపక్కల ప్రాంతాలలో వెతికారు. అయినా లాభం లేకుండా పోయింది. దీంతో మే ముప్పైన ఈ విషయాన్ని ఆమె కుటుంబ సభ్యులకు చెప్పారు. వారు కాస్త సోషల్ మీడియా వేదిక ద్వారా అక్కడి పోలీసులను అభ్యర్థించారు. దీంతో పోలీసులు విచారణ చేపట్టారు. పోలీసులు ఆమె కోసం వెతకడం మొదలుపెట్టగా దర్యాప్తు చేపట్టిన శాన్ బెర్నార్డినో పోలీసులు నితీషా లొకేషన్పై సమాచారం కోసం పోలీసులు పబ్లిక్ అప్పీల్ చేశారు. చివరిసారిగా మే ముప్పైన లాస్ ఏంజల్స్లో కాలిఫోర్నియా నంబర్ ప్లేట్తో ఉన్న ఓ టయోటా కార్ నితీషా నడుపుతూ కనిపించినట్లు కొంతమంది చెప్పారు. దాని ఆధారంగా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా చివరకు క్షేమంగా ఉన్నట్లు గుర్తించారు. ఈ విషయాన్ని C S U S B police chief John Gutierrez social media ద్వారా వెల్లడించారు. అయితే ఆమె అక్కడికి ఎలా వెళ్ళింది, ఎవరైనా తీసుకుని వెళ్ళారా లేక ఆమె వెళ్ళిందా, అక్కడ ఏం చేస్తుంది అన్న విషయాలు మాత్రం వెల్లడించలేదు. జస్ట్ నితీషా సేఫ్గా ఉందని ఓ నోట్ రిలీజ్ చేశారు. అటు నితీషా సేఫ్ అని తెలియడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. ఇటీవల మన ఇండియన్ స్టూడెంట్స్ అమెరికాలో మిస్ అవ్వడం, హత్యలకు గురవడం తరచుగా వినిపిస్తూనే ఉంది. అసలు ఈ ఘటనలు ఎలా జరుగుతున్నాయో కూడా క్లియర్గా తెలియడం లేదు. దేశం కానీ దేశం వెళ్ళడం కన్నా మన దేశంలో సేఫ్గా ఉండొచ్చు. ఒకవేళ వెళ్ళినా మన జాగ్రత్తలో మనం ఉంటే చాలా బెటర్. ఏమంటారు? కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.